Ahmedabad విమాన ప్రమాదంతో డీజీసీఏ అలర్ట్ అయింది. బోయింగ్ విమానాల్లో భద్రతా ప్రమాణాలపై డీజీసీఏ ఫోకస్ పెట్టింది. భారత్లోని అన్ని బోయింగ్ విమానాలను తనిఖీ చేయాలని ఆదేశించింది. బోయింగ్ విమానాలను తనిఖీ చేసి నివేదిక ఇవ్వాలని డీజీసీఏ ఆదేశించింది. డీజీసీఏ ఆదేశాలతో ఎయిర్ ఇండియా చర్యలు ప్రారంభించింది. బోయింగ్ 787 సిరీస్ విమానాల్లో ప్రత్యేక తనిఖీలు చేపట్టింది. తదుపరి నోటీసులు వచ్చే వరకు బోయింగ్ డ్రీమ్ లైనర్ కు బ్రేక్ పడినట్లు తెలుస్తోంది. ప్రపంచంలోని వివిధ సంస్థల తయారీ విమానాలతో పోల్చినప్పుడు బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్లు సాంకేతిక పరంగా, భద్రత పరంగా బెస్ట్ అనే అభిప్రాయం ఉంది. అయితే అహ్మదాబాద్ ప్రమాదం నేపథ్యంలో బోయింగ్ విమానాలు ఏ మేరకు సురక్షితమైనవనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. డ్రీమ్ లైనర్ 7878 విమానం బాడీని 50% కంటే ఎక్కువ కార్బన్ ఫైబర్ సమ్మేళనాలతో నిర్మిస్తారు. ఇది స్టీల్ కంటే దృఢమైంది, అల్యూమినియం కంటే తేలికైంది. దీంతో ఇంధనాన్ని సమర్థంగా వినియోగించుకోగలుగుతుంది. మరోవైపు దీనికి పర్యావరణ రహితమైనదని కూడా పేరుంది. అత్యాధునిక నావిగేషన్ వ్యవస్థలు దీని సొంతం. దీంతో బోయింగ్ విమానాలను ఎంచుకుంది భారత్. తాజాగా జరిగిన ప్రమాదంతో బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానాలకు బ్రేక్ వేసే యోచన చేస్తోంది.